నీకు మొన్ననే శత్రువుతో గొడవ పెట్టుకోమని చెప్పాను, నువ్వు గొడవ పెట్టుకోపోగా పైగా గురువు గారి గురించి ఏమని చెడ్డగా ప్రయత్నం ప్రచారం చేసావో తెలుసా? మా గురువు గారికి కోపం ఎక్కువ, అతని మాటలు విని ఎదుటి వారితో తగాదాలకు పోతే నాకే మర్యాద పోతాది. అతను చెప్పిన జ్ఞానం ఎంతో గొప్పగా ఉంటుంది, అలాగని ఆయన చెప్పిన పనులన్నీ మనం చేసేయకూడదు, చేస్తే మనకే మర్యాద పోతుందని అని నా మీద అందరికీ దుర్భాషలు ఆడలేదా? చెడు ప్రచారం చేయలేదా? ఇదే శత్రువులు నీ నీ తల్లిదండ్రుల మీద నీ అన్నదమ్ముల మీద వస్తే ఊరుకుంటావా? ఎదురుదాడికి దిగవా? ఎదురుదాడికి దిగుతావు కదయ్యా. గురువు అంటే తల్లిగా, తండ్రిగా, భర్తగా, భార్యగా పూజించడం. గురువు చెప్పింది భావసేవ అవుతుందని కృష్ణ పరమాత్మ చెప్పలేదా నాలుగు గురు సేవల్లో? అటువంటి గురువుని నువ్వు తక్కువగా కించపరచడమే కాకుండా చల్లగా జారుకుంటావేమయ్యా? నీలాంటి శిష్యుల గురించే ఒక వారం చెప్పారు. జ్ఞాన మార్గంలోకి రాగానే అందరూ చక్కగా ఉంటారు, ఏమైనా కష్టం రాగానే చల్లగా జారుకుంటారట. నువ్వు కూడా అలా చల్లగా జారుకున్నావు. కృష్ణ పరమాత్మ చెప్పినట్టు నీలాంటి వాళ్ళు ఉంటారనే ఆనాడు కృష్ణ పరమాత్మ ఆ మాట చెప్పాల్సి వచ్చింది. నువ్వు కూడా చల్లగా అలాగే జారుకున్నావు నాయన. నీకు కూడా నా దగ్గర శిక్షకం పనికిరాదు, వెళ్ళిపో నాయనా. ఐదో శిష్యుడు ఎవరమ్మా? ఎవరు నాయనా?
నమస్కారం గురువుగారు.
నీకు సంవత్సరం పాటు ఇక్కడ ఉండమని చెప్పాను కదయ్యా, ఉండమంటే మా వాళ్ళు వద్దంటారని చక్కగా వెళ్ళిపోయావే. రేపొద్దు నువ్వు మరుజన్మకు పోవాల్సి వచ్చిందనుకో, అప్పుడు నా వాళ్ళు ఎవరూ రాలేదు, నేను వెళ్ళనని చెప్పగలవా? చెప్పగలవా? గురువు అడిగితే ఇక్కడికి రావడమే కాదు, దేన్నైనా వదులుకోవాల్సి ఉంటుంది. గురువు కోసం, జ్ఞానం కోసం ధన మాన ప్రాణ దేనినైనా వదులుకున్నవాడే మోక్ష సామ్రాజ్యంలో ప్రవేశిస్తాడు. నీలాంటి వాళ్ళ కోసమే కృష్ణ పరమాత్మ తన శిష్యులకు ఒక మాట చెప్పాడు నాయన. మోక్షం కావాలంటే అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, తల్లిదండ్రులైనా, భార్యా బిడ్డలైనా విడవగల దృఢ సంకల్పం కలిగిన వాడే నా శిష్యుడు అవుతాడు. అటువంటి వాడినే నాలోకి ఐక్యం చేసుకుంటానని కృష్ణ పరమాత్మ చెప్పాడు నాయన. నువ్వు సంవత్సరం పాటు ఉండలేని వాడు, నువ్వు జ్ఞానమంతా జీవితాంతం ఏం తెలుసుకుంటావు నాయన? నీ జ్ఞానం ఇలాగే బొటాబొట్టిగా తగలాడింది. వెళ్ళు నాయనా వెళ్ళు, నువ్వు కూడా పక్కనే నిలబడు. ఆరో శిష్య,
గురువుగారు.
ఏమి నాయనా నీ కాలు కొంచెం బాగుపడిందా లేదా?
పర్వాలేదు గురువుగారు.
ఇంతకీ నీకు ఇంట్లో ఎవరు ఎక్కువ ఇష్టం నాయనా?
నా కొడుకే అని చెప్పాను కదా గురువు.
నీ కొడుకని చెప్పావు, నీ భార్యని చెప్పావు. నువ్వు చెప్పినంత ప్రేమ నాకు వారిలో నీ వారు నీ మీద చూపించినట్టు కనబడలేదే. సరే, జ్ఞానం కోసం నువ్వు నీ కొడుకు గొడవ పడ్డారు. గొడవ పడితే నీ కొడుకుకి నీ మీద అంత ప్రేమ ఉంటే నిన్నెందుకు కొట్టాడు? మూల తోసి పడేశాడు. మీ ఆవిడ చక్కగా సినిమా చూసినట్టు చూస్తుంది కానీ కొడుకుని ఏమైనా వారించిందా? అంటే ఆవిడకి కూడా నీ మీద ప్రేమ ఉందా లేనట్టేనా?
నువ్వు మంచాన మూలన పడ్డున్నావు కదా అని నీ బంధువులందరూ నీ చుట్టాలందరూ చూడ్డానికి వచ్చారు. న్యాయం నీ వైపు ఉందా నీ కొడుకు వైపు ఉందా అని కూడా ఆలోచించలేదు వాళ్ళు. ఆలోచించకుండానే వీడేదో తప్పు చేసి ఉంటాడు ఈ పెద్ద ముండా కొడుకు, అందుకే కొడుకు శుభ్రంగా తన్ని మంచాన కూర్చోబెట్టాడని నిన్నే దుర్భాషలాడారు. అంటే నిన్ను నీ కొడుకు, నీ బంధువులు, నీ భార్య అందరూ తక్కువ చూపు చూసినా నీకు వారి మీద యావగింపు కలగాలి కదయ్యా. యావగింపు కలగకపోగా వాళ్ళని సమర్థించి మాట్లాడుతున్నావయ్యా. ఇదేమి శిష్యురకం నాయన? జ్ఞాన మార్గంలో ఇటువంటి ఆటుపోట్లు ఉంటాయనే కృష్ణ పరమాత్మ ఏమన్నాడంటే, మనకి జ్ఞాన మార్గంలో తల్లిదండ్రులతోనూ అన్నదమ్ములతోనూ బంధువులతోనూ మనం నేరస్తులుగా అప్పగింపగచ్చబెడతామట. వీలైతే వాళ్ళు మనల్ని జ్ఞాన మార్గంలో చంపడానికి కూడా సిద్ధపడతారట. జ్ఞాన మార్గం అంటే అన్ని ఒడిదుడుకులకు ఎదుర్కోవాలి నాయన. మన ఇంటిలో బంధువులందరూ శరీర బంధువులు, శరీర బంధువులంతా ఈ జన్మకే ఉంటారు, ఎవ్వరు కూడా శాశ్వతమైన వారు కాదు. ఆత్మ బంధువైన గురువే ప్రతి జన్మకి మన వెంట ఉంటాడు నాయన. కాబట్టి నువ్వెవరైతే నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటున్నావో వాళ్ళే ఇక నుంచి నీ శత్రువులు అని తెలుసుకో. ఇక నుంచైనా వాళ్ళ శత్రువులుగా భావించి ఆత్మ బంధువైన గురువు కోసం తపించు నాయనా.
అలాగే గురువుగారు.
సరే నాయనా.
నమస్కారం గురువుగారు.
అమ్మ చేయి పీకేస్తుంది.
అవును నాయనా. నాయనా, నేను ఏ మందు కనిపెట్టదలుచుకోలేదు, నాకు ఏ పరిశోధన అవసరం లేదు. కేవలం మిమ్మల్ని పరీక్షించడానికే నీ శరీరంలో రక్తం అడిగాను నాయన. నువ్వు చక్కగా ఇస్తానన్నావు చూడు, నీ పద్ధతి నచ్చింది. జ్ఞాన మార్గంలో ఉండవాలనుకునే వాళ్ళు ఎవరైనా నీలాగే ధైర్యంగా ఉండాలి నాయన. నీ పద్ధతి నాకు నచ్చింది నాయన, తప్పకుండా నేను జ్ఞాన మార్గంలో ఉంచుతాను. చూడండి ఏడు మంది శిష్యులారా, ఒకసారి ఇలా రండి.
ధన్యవాదాలు గురువుగారు.
చూడండి నాయన, మీరంతా మగవాళ్ళయ్యా, అంతో ఇంతో సంపాదన ఉంది కదా, నెలకు సంపాదిస్తున్నారు. మగవాళ్ళు అయ్యుండి కూడా ఇంటిలో భార్యకని, అమ్మ మీదని, నాన్న కోసమని, ఆస్తుల కోసమని ఆలోచించి ఆత్మ బంధువైన గురువుని తక్కువ చేస్తున్నారు కదా. ఆత్మ బంధువైన గురువు దొరకాలంటే తీవ్రమైన శ్రద్ధ ఉన్నవాడికే ఆత్మ బంధువైన గురువు దొరుకుతాడు. మీలాగా ప్రపంచ గురువులకి తెలుసుకున్న శిష్యులే ప్రపంచ గురువులు ఎంతో గౌరవం చేస్తున్నారు. అర్జునుడు తన తన గురువైన శిష్యుడు ద్రోణాచార్యుడి కోసం ఒక రాజుని కట్టి బంధించి తెచ్చాడు, తెలుసా మీకు? ఏకలవ్యుడు ద్రోణాచార్యుడి కోసం తన బొటన వేలునే నరుక్కున్నాడు. మత్స్యేంద్రుడు తన భార్యను వదులుకున్నాడు. ప్రహ్లాదుడు తన గురువు కోసం తండ్రినే ఎదిరించాడు.
గౌతమ బుద్ధుడు జ్ఞానం కోసము వయసులో ఉన్న భార్యని బిడ్డని ఇద్దరిని వదులుకొని వెళ్ళిపోయాడు. భక్త తుకారాం గారైతే తన ఆస్తి అంతస్తు సర్వం నాకు అవసరం లేదే, దేవుడే నాకు కావాలి అనుకొని వెళ్ళిపోయాడు. వాళ్ళని మీరు ఆదర్శంగా చూడండి నాయన. ఒక ప్రపంచ గురువు కోసమే వాళ్ళు అంత త్యాగం చేస్తే గురువుల్లో మేటి గురువును బ్రహ్మ విద్యా శాస్త్రవేత్తనైన నేను మీకు దొరకడం దుర్లభం. ఇటువంటి దుర్లభమైన గురువు దొరికినప్పుడు అటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి నాయన. మీరు వారిలా ప్రవర్తించకండి, చాలా శ్రద్ధతో ఉండండి. మీ వలె ఒక ఆమె పూర్వం ఉండేది, ఆమె పేరు మీరాబాయి. ఆమె కూడా ఒక అబల ఆడదాయి, ఏ స్వతంత్ర లేనిదాయి. ఎవరు కూడా తనకి ఏ విధమైన అండదండలు ఇవ్వకపోయినా సరే ఆత్మబంధువైన గురువు కోసం ఎంతో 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 ప్రాధాపడి తన జీవితాన్ని అంతటినీ ఆయకే ఆయనకే అర్పితం చేసింది. అందుకే కృష్ణ పరమాత్మ ఆమె భక్తికి లీనమై ఆమెను తనలో కొలుపుకున్నాడు. ఆమెను ఆదర్శంగా తెలుసుకోండి నాయన. ఇక నుంచైనా మీరు మంచి మార్గంలో నడిచి ఆవిడ జీవిత చరిత్రను తెలుసుకొని మీరు కూడా మంచివారుగా, మంచి గురువులుగా, మంచి శిష్యులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను నాయన. మీరు నాకేమీ శత్రువులు కాదు, కానీ ఈ మాత్రం మందించలేకపోతే మీరు వక్ర మార్గంలో పోతారు. వక్ర మార్గంలో పోతే మీకే నష్టం. మిమ్మల్ని సక్రమైన మార్గంలో పెట్టాలని కొంచెం కటువుగా మాట్లాడవలసి వచ్చింది నాయన. మీరు వేరుగా తీసుకోకుండా ఆ మీరాబాయి జ- చరిత్రను ఒక్కసారి తిలకించండి నాయన, మీకే అర్థమవుతుంది భక్తి అంటే ఏ స్థాయిలో ఉండవలెనో. చూడండి నాయన.
సరే గురువుగారు.
సరే నాయన.